డెబ్బది నాల్గవ సర్గము. రామలక్ష్మణులు శబరి ఆశ్రమమునకు చేరుట, ఆమె వారికి అతిథి సపర్యలు గావించుట, శ్రీరాముడు శబరియోగక్షేమములను విచారించుట, మతంగముని ప్రభావమును దెలుపుచు శ్రీరాముని కోరికపై ఆమె ఆ ఆశ్రమ శోభలను వివరించుట, ఆ స్వామి ఆజ్ఞగొని ఆమె దివ్యరూపముతో పరంధామమునకు చేరుట. రాజకుమారులైన ఆ రామలక్ష్మణులిరువును పంపాతీరమును చేరుటకై కబంధుడు తెలిపిన మార్గమును అనుసరించి ఆ వనమున పడమర దిశగా బయలుదేరిరి. మార్గమునగల కొండలలో ఏపుగా పెరిగి మధుర ఫలములతో నిండిన పెక్కువృక్షములుండెను. ఆ సోదరులు వాటిని జూచుచూ సుగ్రీవుని గలియుటకై ముందునకు సాగిరి. వారు పర్వతశిఖరముపై ఆరాత్రి గడపి పిమ్మట పంపాసరస్సు యొక్క పశ్చిమ తీరమునకు చేరిరి. అనంతరము వారు ఆ తీరముననున్న శబరి ఆశ్రమమును గాంచిరి. అది మిక్కిలి రమణీయముగా నుండెను. పిదప వారు చుట్టూను వృక్షసంపదతో కలకలలాడుచున్న ఆ ఆశ్రమమునకు చేరి అందున్న శబరిని గలిసికొనిరి. యోగసిద్ధిని పొందిన ఆశబరి రామలక్ష్మణులను గాంచి లేచి కృతాంజలియై వారికి పాదాభివందనమొనర్చెను. పిమ్మట ఆమె వారికి అర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా అతిథి మర్యాదలను కావించెను. పిమ్మట నియమనిష్టలతో తపశ్చర్యను కొనసాగించుచున్న ఆ సన్యాసినితో శ్రీరాముడు ఇట్లు వచించెను. ఓ తపస్సంపన్నురాలా, నీ తపోవిధులు ఎట్టి ఆటంకములను లేకుండా వర్ధిల్లుచున్నవిగదా? కామక్రోధాదులు నీదరిజేరుట లేదుగదా? నీ ఆహారాది నియమములకు భంగము వాటిల్లుట లేదుగదా? ప్రశాంత జీవనమును కొనసాగించుచున్నావుగదా? ఓ మృదుభాషిణి, నీవు గురుసేవలలో కృతకృత్యురాలవు అగుచున్నావుగదా? తపస్సిద్ధురాలును, సిద్ధులకును పూజ్యురాలును, జ్ఞానవయోవృద్ధురాలును అయిన ఆశబరి శ్రీరామునకు ఎదురుగా నిలిచి ఆయనకు ఇట్లు ప్రత్యుత్తరమునిచ్చెను. ఓ రామచంద్ర ప్రభూ, నేడు నిన్ను కనులార దర్శించుటతో నా తపస్సు సిద్ధించినది, నా తపోజీవనము సఫలమైనది, గురుసేవలు సార్థకములైనవి. ఓ దేవదేవ పురుషోత్తమా, నిన్ను పూజించు భాగ్యము కలిగినందున నా జన్మ ధన్యమైనది. ఇక నాకు దివ్య పరం ధామ ప్రాప్తి అబ్బినట్లే. ఓ రఘునందన, నీ అవ్యాజకరుణా కటాక్షము వలన నేను పవిత్రురాలను అయితిని. ఓ శత్రు సంహారక, నీ అనుగ్రహము వలన నేను పునరావృత్తిరహితమైన పరంధామమును పొందెదను. మతంగ మహర్షి శిష్యులైన నా గురువులను నేను భక్తి శ్రద్ధలతో సేవించియుంటిని. నీవు చిత్రకూటమునకు చేరిన సమయమున వారు దివ్యకాంతులతో విరాజిల్లెడి విమానములపై పరమపదమునకు చేరిరి. ధర్మజ్ఞులైన మహానుభావులగు ఆ మహర్షులు నాతో ఇట్లు నుడివిరి. మిగుల పవిత్రమైన ఈ ఆశ్రమమునకు రామచంద్ర ప్రభువు ఏతెంచును. సౌమిత్రితో గూడి వచ్చిన ఆ స్వామికి నీవు అతిథి మర్యాదలను నెరపుము. ఆయన దర్శన్ భాగ్యము వలన నీవు అక్షయలోకములను కైవల్యమును పొందగలవు. ఓ పురుషోత్తమా, ఈ పంపాతీరవనమున లభించెడి ఫలమూలాదులను నీకొరకై నేను సిద్ధపరచియున్నాను.
ధర్మాత్ముడైన శ్రీరాముడు శబరి పలుకులను విని భక్తిజ్ఞాన వైరాగ్యములతో విలసిల్లెడి ఆమెతో ఇట్లు పలికెను. ఓ శబరి, నీ ప్రభావమును నీ గురువుల మహత్వమును గూర్చి కబంధుని వలన వినియున్నాను. నీకు నాపైగల ప్రేమానురాగములను ఆసక్తిని బట్టి వాటిని చూడవేడుకపడుచున్నాను. శ్రీరాముడు ఇట్లు పలుకగా శబరివారికి ఆ మహావనమును చూపించుచూ ఈ విధముగా నుడివెను. ఓ రఘువీరా, దట్టమైన మేఘసముదాయమువలె ఒప్పుచూ మృగములతో పక్షులతో నిండియున్న ఈ వనమును చూడుము. ఇది మతంగవనము గా ప్రసిద్ధిగాంచినది. సర్వదా పరమాత్మ ధ్యానమునందే నిరతులయుండెడి మా గురువులు మంత్రపూతములైన గంగాది నదీ జలములను ఆహ్వానించి ఈ పంపాసరోవరమును రూపొందించిరి. ఆ పవిత్ర జలములను ఇచట నిలిపిరి. ఓ రామ, పశ్చిమ తీరమునగల ఈ పూజాస్థలమును జూడుము. నాచే సేవింపబడిన గురువులు వార్ధక్య కారణముగా వణకుచున్న చేతులతో ఈ వేదికలయందు పడిన పూలతో దేవతలను అర్చించుచుండెడివారు. ఓ రఘువర, మా గురువుల యొక్క తపప్రభావము చేత నేటికిని వారు పరమపదమునకు చేరిన పిమ్మటగూడా ఈ వేదికలు తమ దివ్యకాంతులను దశదిశలకును ప్రసరింపజేయుచున్నవి. ఉపవాస శ్రమల కారణముగా బడలియుండుటచే వారు సప్తసముద్రముల వరకును స్వయముగా వెళ్లలేక వాటిని గూర్చి చింతన చేసిరి. వెంటనే ఆ సాగరముల జలములు ఇచటికి వచ్చి చేరినవి. ఏడు సముద్రముల జలములు కలిసిన ఈ తీర్థమును గాంచుము. దీనిని సప్తసాగర తీర్థము అని పిలుతురు. మా గురువులు ఈ తీర్థమునందు స్నానములను ఆచరించి తమ తడి వస్త్రములను ఇచటి చెట్లపై ఆరవేసిరి. వారి శరీర స్పర్శ ప్రభావమున అవి ఇప్పటికిని చెక్కు చెదరక యున్నవి. వారు కమలములు, కలువలు మొదలగు పుష్పములతో పూలమాలలతో దేవతార్చనలు సలిపిరి. ఆ పువ్వులు నేటికిని వాడిపోకయున్నవి. ఓ రామ, ఈ వనశోభలను కనులారగాంచితివి. దాని మహత్వమును గూర్చి పూర్తిగా వింటివి. మీ అనుమతి అయినచో ఈ తనువును పరిత్యజింపగోరుచున్నాను. మా గురువులు వసించిన ఈ ఆశ్రమమునందు నేను పరిచారికను కనుక నేనును ఆ పుణ్యపురుషుల కడకే పరంధామమునకే చేరెదను. అందులకు నన్ను అనుమతింపుము. లక్ష్మణునితో గూడియున్న శ్రీరాముడు గురువుల యొక్క వైభవములను దెలుపునట్టి ఆ మాటలను విని మిగుల ఆనందించెను. ఇది మిగుల ఆశ్చర్యకరముగా నున్నదని తలంచెను. పిమ్మట శ్రీరాముడు వ్రతనియమములను పాటించుటలో మేటియైన ఆ సన్యాసినితో, ఓ శబరి, భక్తితో నీవెనర్చిన పూజలకు నేను ఎంతయు సంతసించితిని, నీ ఇష్టానుసారము హాయిగా వెళ్ళుము అని పల్కెను. జడలను, నారచీరలను, జింకచర్మమును ధరించియున్న వృద్ధురాలగు ఆ శబరి అప్పటికప్పుడే తన జీర్ణ శరీరమును విడువదలచెను. శ్రీరాముని ఆజ్ఞయైన పిదప తన దేహమును అగ్నికి ఆహుతిగా చేసి అగ్ని తేజస్సుతో వెలుగొందుచూ ఆమె పరంధామమునకు చేరెను. శబరి పరంధామమునకు బయలుదేరునప్పుడు దివ్యములైన ఆభరణములతోడను, అపూర్వములైన హారములతోడను, సుగంధాదిలేపనములతోడను, అద్భుతములైన వస్త్రములతోడను ఒప్పుచు దర్శనీయయుండెను.
ఆమె విద్యుల్లతవలె మెరయుచు ఆ ప్రదేశము నందతటను వెలుగులను నింపుచుండెను. పుణ్యాత్ములను ఆమెకు గురువులను అయిన ఆ మహర్షులు చేరిన అక్షయలోకములకు శబరియు తన సమాధియోగ ప్రభావముచే చేరెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది డెబ్బది నాల్గవ సర్గము.